ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs. తేదీ september ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు, వారం గురువారం, తిథి నవమి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు, నక్షత్రం పునర్వసు నక్షత్రం రాత్రి పదకొండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, వర్జం ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. ప్రతి విషయాన్ని సూక్ష్మ దృష్టితో పరిశీలిస్తారు. విజ్ఞానపరమైన ఆలోచనలు చోటు చేసుకుంటాయి. విహారయాత్రలకు గాను తేదీలను ఖరారు చేసుకుంటారు. మేషరాశివారు మరిన్ని శుభ ఫలితాల కొరకు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. వృషభ రాశి. స్నేహితులతో కలిసి నూతనమైన వ్యాపారాన్ని ప్రారంభించడానికి సమాలోచనలు సాగిస్తారు. అయితే ఈ ఆలోచనలు వెంటనే కార్యరూపం దాల్చినటువంటి పరిస్థితి గోచరించడం లేదు. వృషభ రాశివారు మరిన్ని శుభ ఫలితాల కొరకు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. మిథున రాశి. మీపై పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్న వారిని గుర్తించి వారికి దూరంగా ఉంటారు. నూతన వ్యక్తితో పరిచయం మిత్రత్వానికి దారితీస్తుంది. పొదుపు పథకాలకు గండి ఏర్పడుతుంది. మిథున రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka రాశి. ఏమాత్రం ఒత్తిడికి గురికాకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోగలుగుతారు. మీపై ప్రచారంలో ఉన్న అపవాదులను రూపుమాపుకునే ప్రయత్నాలకు గాను శ్రీకారం చుడతారు. కర్కాటక రాశివారు మరిన్ని శుభ ఫలితాల కొరకు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. సింహరాశి. మీ ఆలోచనలు సవ్యమైన దారిలో ఉండడం వల్ల ఫలితాలు కూడా మెరుగ్గా ఉంటాయి. ఆత్మవిశ్వాసం, మనోధైర్యం పెరుగుతాయి. సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. సింహరాశివారు నరదృష్టి, నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. కన్యారాశి. మిమ్మల్ని అభివృద్ధి చేసుకోవడానికి గాను ఆత్మ పరిశీలన చేసుకుంటారు. ఎంతసేపు ఎదుటివారు మీకు హితవు చెప్పడమే గాని కనీసం మీరు చెప్పేది ఆశాంతం వినని వ్యక్తుల వల్ల చికాకు కలుగుతుంది. కన్యారాశివారు మరిన్ని శుభ ఫలితాల కొరకు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. తులారాశి.
సుదూర ప్రాంత ప్రయాణాలు అనుకూలిస్తాయి. గతంలో కాదని తిరస్కరించిన కొన్ని వ్యవహారాలను తిరిగి పునఃపరిశీలన చేస్తారు. జీవిత భాగస్వామితో స్వల్పమైన వాగ్వాదాలు చోటు చేసుకుంటాయి. తులారాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. వృశ్చిక రాశి. కొనుగోలు అమ్మకాలకు సంబంధించిన అంశాలు కొంత సందిగ్ధత తదుపరి సానుకూలపడతాయి. మీ ఆలోచనలు సవ్యమైన దారిలో ఉండడం వల్ల ఫలితాలు కూడా మెరుగ్గా ఉంటాయి. వృశ్చిక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. ధనుస్సు రాశి. ప్రియభాషిత్వాన్ని అలవర్చుకోగలిగితే అనేక అంశాలను సులువుగా సానుకూలపరుచుకోగలిగిన వారవుతారు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. స్వల్పమైన ధనలాభ సూచన. ధనుస్సు రాశివారి ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. మకర రాశి. ప్రతి విషయాన్ని కీడించి మేలించమన్న విధంగా ఆలోచిస్తారు. మారుతున్న కాలానికి అనుగుణంగా మీలో చురుకుదనం, వేగము లేవని భావిస్తారు. నూతనమైన బ్యాంక్ అకౌంట్లను ప్రారంభిస్తారు. మకర రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం. కుంభరాశి. ఉపయుక్తమైన సమాచారాన్ని సకాలంలో తెలుసుకోవడం వల్ల మీరు అధికంగా లాభపడే సూచనలు ఉన్నాయి. ధన వ్యయం అధికంగా ఉంటుంది. కుంభరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శ్రేయస్కరం. మీనరాశి. మీలో మొండితనం, పట్టుదల అధికమవుతున్నట్లుగా గుర్తిస్తారు. కార్య విజయాన్ని సాధించాలంటే ఇటువంటి లక్షణాలు అవసరమే అని మీకు మీరే సర్ది చెప్పుకుంటారు. ఆరోగ్యం కొంత నలతగా ఉంటుంది. మీనరాశి వారు మరిన్ని శుభ ఫలితాల కొరకు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.